బీఆర్ఎస్ పార్టీ social media ఇన్ఫ్లుయెన్సర్లను ఎట్లా వాడుకుంటుందో మీ అందరికీ తెలుసు. సో పాపం దానిలో మిషన్ల కంటే అధ్వానంగా ఇప్పుడు వాళ్ళ కోసం అనుకూలంగా పనిచేసే అన్ని మీడియా ఛానళ్ళు, మీడియా హౌసెస్ని కూడా అంతే అధ్వానంగా ట్రీట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళందరినీ మరమనుషులు లెక్క ట్రీట్ చేస్తుంది. వాస్తవానికి వాళ్ళకంటూ సొంత ఫీలింగ్స్ ఉండేవి, వాళ్ళకంటూ సొంత ఒపీనియన్స్ ఉండేవి. వాళ్ళు ఏ చెప్తే గదే, ఏ స్క్రిప్ట్ పంపిస్తే గదే, అందరు రోబోలు లెక్క గదే చదవాలి. సో అట్లాంటి పరిస్థితి ఎదుర్కొంది. సో ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా కొన్ని విషయాలు చెప్పినటువంటి ఒక social media ఇన్ఫ్లుయెన్సర్ ఈ మధ్యలో చాలా వేధింపులకు గురవుతుందట పాపం. ఒకసారి ఆమె వార్త చూస్తే, నేను చస్తే కారణం వాళ్ళే అంటుంది. ఎంత దారుణంగా చూడురి. మరికొద్ది గంటలు, కొన్ని గంటల దాకా నా పోస్టులు వస్తలేవంటే ఇక నేను చచ్చిపోయినట్టే లెక్క అని చెప్పేసి అయితే ఆమె చెప్తుంది. brs social media నన్ను వేధిస్తోంది, పార్టీ మాజీ కార్యకర్త ఆశాప్రియ సంచలన ఆరోపణలు, కేటీఆర్ పేరును ప్రస్తావిస్తూ ఎక్స్లో పోస్టులు. సో ఎక్స్లో ఏం పెట్టిందో కూడా చూద్దాం ఒకసారి. నేను ఆమె ప్రొఫైల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇగో అందరు కింద ఇగో ఒక వన్ అవర్ కింద చావు గురించి ఆలోచించకు, చావు మనం వెతుకుంటూ రావాలి కానీ మన ఇక్కడ కింద ప్రియమైన నా తండ్రి సమానమైన కేటీఆర్ బీఆర్ఎస్, ఇక్కడ ఈ లైన్ చదువుకోవాలి మనం ఫస్ట్. అన్న నువ్వు నాకు ఇచ్చిన మాట ఏది నెరవేర్చలేదన్నా, అది నీకు కూడా తెలుసు. అంత గౌరవంగా అన్నానే సంబోధిస్తుంది. ఆయన ఏం హామీ ఇచ్చిండో తెలియదు, ఏం హామీ ఇచ్చి పని చేయించుకున్నో తెలియదు, కానీ నాకు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చలేదు, అది మీకు కూడా తెలుసు. కానీ ఒక్క కోరిక నెరవేర్చిన అన్న, నన్ను మీ సోషల్ మీడియాలో చాలా నీచంగా చేస్తుంది, అది ఎవరు చేపిస్తున్నారో మీకు తెలిసే అనుకుంటున్నా, ఆపేయమనండి అన్న, నువ్వు ఒక్కడివే వాళ్ళని ఆపగలవు, మస్తు బాధ అవుతుంది రామన్న, తట్టుకోవడం కష్టంగా ఉంది అన్న, బాంచన్ నాకు ఈ వరం ఇవ్వన్నా అని చెప్పేసి చాలా బాధతో అయితే పోస్ట్ చేసినటువంటి సందర్భం. కేటీ రామారావు గారు కానీ మిగతా పార్టీల నాయకులు కానీ అండ్ కార్యకర్తలందరికీ కూడా ఇక్కడ ఇదే సందర్భం కాబట్టి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోరి. మీకు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ కానీ, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇంకా పేపర్లు కానీ ఎక్కడైనా మీకు కనబడే అభిప్రాయాలు వాస్తవానికి ఒక వర్గానికి నచ్చుతాయి, ఒక వర్గానికి నచ్చాయి. ఇక్కడ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే అల్టిమేట్గా ఏ వ్యవస్థ అయినా కూడా ఒక పర్సన్ ఒపీనియన్ మీద నడుస్తుంది, ఒక సింగిల్ ఒపీనియన్ అది. సో ఆ social media ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఇప్పుడు నేను మాట్లాడుతున్న విషయాలు కానీ, ఆమె మాట్లాడిన విషయం కానీ, వాళ్ళకంటూ సొంత అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళంటూ సొంత సిచ్యువేషన్ చెప్తూ ఉంటారు. అయితే వాళ్ళు చెప్పిన విషయాల్ని ఇప్పుడు ఆటోమేటిక్గా సరే తను బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు ఆమె చెప్తున్నటువంటి మాటలన్నీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఆకర్షించి ఉంటాయి ఆమె మాట్లాడుతున్నటువంటి అంశాలు. సో ఆమె మా కార్యకర్తని మీరు ఓన్ చేసుకుని ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ గురించి మాట్లాడటం ఆమె కాంగ్రెస్ కార్యకర్తనే అని ఓన్ చేసుకుంటారు కొంతమంది. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ సొంత ఒపీనియన్స్ వాళ్ళు చెప్తా ఉంటే ఇప్పుడు వాళ్ళు కూడా అల్టిమేట్గా ఒక ఓటర్సే కదా, యూట్యూబర్స్ కానీ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కానీ ఇంకా హూఎవర్, వాళ్ళకు కూడా ఒక సొంత అభిప్రాయం ఉంటుంది, వాళ్ళు కూడా ఓటర్లే. వాళ్ళకి నచ్చిన విషయాన్ని చెప్తా ఉంటే ఒక శత్రువు గురించి మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళ శత్రువు అయిన పార్టీలు ఓన్ చేసుకుంటాయి. ఇట్లా వీళ్ళని ఏదో ఒక పార్టీ కంటగట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఇట్లా అవసరమైన రోజులు వాడుకోవాలి, తర్వాత వాళ్ళని social media లో మళ్ళీ వేధించాలి. ఈ దుకాణం బంద్ చేయరు, ఎందుకంటే ఎవరు ఒపీనియన్లు వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ పాపం బాంచన్ నాకు ఈ వరం అన్నా, నువ్వే ఆపాలతో నీకు దండం పెడతా, మీ social media లో నన్ను బాగా వేధిస్తున్నాను ఒక ఆడకూతురు అంటున్నటువంటి పరిస్థితి. ఇలా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి మాట్లాడదు కానీ వాళ్ళ పార్టీలు ఇంకా చాలామంది మహిళా మనులు, సోదరి మనులు, మా అక్కలు చెల్లెలు చాలామంది వాళ్ళకి సపోర్టింగ్గా వీడియోలు చేస్తారు. రేపు పొద్దుగాల వాళ్ళ పరిస్థితి కూడా ఒకానొక సిచ్యువేషన్లో వాళ్ళకి ఎదురైన ఇబ్బందులు, లేకపోతే వాళ్ళకి కనిపించిన విషయాలు, ఈ అభివృద్ధిలో జరుగుతున్నటువంటి మార్పులు చేర్పులు, రాజకీయ సమీకరణాలు మారితేనో వాళ్ళ అభిప్రాయాలు కూడా మారుతాయి. మారినప్పుడు వాళ్ళని కూడా ఇట్లా హింసిస్తారు పాపం. అంతా ఆ పార్టీలో ఉన్నటువంటి ధోరణి అది. అట్లా ఖచ్చితంగా ఇబ్బంది పెడతారు. మీ మీ సొంత అభిప్రాయాలను అనవసరంగా ఇట్లా ఇబ్బంది పడకూరు. I don't know ఇంకెంతకాలం ఈ టార్చర్ భరించాలనో. ఇది మూడు గంటల కిందనే పెట్టింది ముచ్చట. ఓపిక ఉన్నంత వరకు భరిస్తా కానీ ప్రతిదానికి ఒక శాచురేషన్ పాయింట్ అనేది ఉంటుంది, అప్పుడు చేతుల్లో ఏమి ఉండదని చెప్పేసి ఆశాప్రియ అంటుంది. సో ఇంకా చాలామంది కొంత కొట్లాడండి సిస్టర్, పెద్ద ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్తారు. సో ఆశాప్రియ మృదురాజు గారికి కేటీఆర్కి అయితే దండం పెడతా అన్నా, నీ బాంచనన్నా, నన్ను కాపాడన్నా అంటుంది ఒక ఆడకూతురు. మీకు ఇన్ని రోజులు కనీసం మీకోసం చేసిందో చేయలేదో తర్వాత విషయం, ఆమె వల్ల మీకు ఎంతో కొంత పాజిటివ్ అయి ఉంటుంది కదా. ఆ కృతజ్ఞత లేకుండా ఒక ఆడకూతురు పట్టుకొని ఇష్టం వచ్చినట్టు social media లో పాపం ఆమెను ఏకిపారేస్తున్నారట బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, social media కార్యకర్తలు అంతా కూడా. సో కేటీ రామారావు గారు ఇక ఈ ముచ్చట చూడుర్రి, మిగతా తెలంగాణ సమాజం అంతా ఈ ముచ్చట చూడుర్రి ఎట్లుందో, ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ పరిస్థితి, ఒక social media ఇన్ఫ్లుయెన్సర్ యొక్క పరిస్థితి ఎట్లా ఉందో.